Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు మే ఒకటవ తేదీన అనగా మనకు రేపు ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఇళ్ల దగ్గర అయితే పంపిణీ అయితే చేసే అవకాశం అయితే లేదు ఇలాంటి వాళ్లకు. సో ఎలాంటి వాళ్లకు పంపిణీ చేయడం లేదు ఏంటి, ఇక్కడికి వెళ్ళి మీరు పెన్షన్లు అనేది తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడిప్పుడే మనకు ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేశారండి. అయితే మనము ఎక్కడికి వెళ్ళి తీసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల వీరిలో ఏంటంటే చాలామంది ఫేక్ పెన్షన్లు పొందుతున్నట్టుగా ప్రభుత్వం అయితే గుర్తించారు. అయితే మనకు గత ప్రభుత్వంలో మనకు కొంతమందికి అధికారులకు లంచాలు ఇచ్చి సో వారికి లంచాలు ఆశ చూపించి చాలామంది అర్హత లే లేకున్నప్పటికీ అర్హత తీసుకుని వచ్చుకొని చాలామంది పెన్షన్లకు అప్లై చేసుకుని పెన్షన్లు పొందుతున్నట్టుగా అయితే ప్రభుత్వం అయితే గుర్తించారు. అయితే దీని కారణంగా పలు సర్వేలు అయితే ప్రభుత్వం అయితే చేపించారండి. సో ఈ సర్వేల్లో ఎవరైతే ఈ విధంగా అర్హత లేనప్పటికీ అర్హత పొంది సో డబ్బులు ఇచ్చి అర్హత పొంది సో పెన్షన్లు పొందుతున్నారో ఇలాంటి వాళ్ళందరినీ ప్రభుత్వం అయితే గుర్తించారు. సో ఇలా ఎవరైతే పెన్షన్లు ఫేక్ పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించినటువంటి లిస్టులు కూడా ఆల్రెడీ గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారి దగ్గర వారి ఇళ్లకు వచ్చి పెన్షన్లు అయితే అందిస్తూ ఉన్నారండి. అయితే ఇప్పుడు వారి ఇళ్లకు వచ్చి పెన్షన్లు అయితే అందించరు. అయితే ప్రభుత్వం ఏదైనా తప్పిదం వలన ఎవరైనా పెన్షన్ అన్నా నిలిపివేసి ఉంటే కనుక అలాంటి వాళ్ళు అయితే వెరిఫికేషన్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. వెరిఫికేషన్ అప్లై చేసుకున్న తర్వాత మీ ఇళ్ళకైతే వెరిఫికేషన్ అయితే వచ్చి చేస్తారు. వచ్చి చేసిన తర్వాత మీ యొక్క పెన్షన్ జెన్యూనా లేదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు సీరియస్గా పర్యవేక్షించి సో మళ్ళీ మీకు పెన్షన్ అయితే మీరు జెన్యున్గా ఉన్నట్లయితే కనుక మీ యొక్క పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే ఇలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారి ఇళ్లకు పంపిణీ అయితే రద్దు చేశారు. ఇక మనకు ఎవరైతే జెన్యున్గా ఉంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వారందరి పెన్షన్లు అయితే నిలిపివేయకుండా యథావిధిగా సచివాలయ అధికారులు మీ ఇళ్ల దగ్గరికి వచ్చి పంపిణీ అయితే స్టార్ట్ చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. Thanks for watching this video. All the best.